సైన్యములకు అతిపతిహోబా దమ్మంలో మరి బంగారు పరిగ ధ్యానాలను ఆరంభిస్తూ ఒక చక్కని సందేశాన్ని సువార్త గురించిన క్రీస్తు ప్రకటించే అనుభవం గురించి నేర్చుకుందామండి గడియారము జీవితం ఒకటేనట ఎందుకంటే వేగంగా పరిగెత్తినా ప్రయోజనం ఉండదు ఒకచోట ఆగినా ప్రయోజనం ఉండదు ఎందుకంటే వేగంగా పరిగెత్తినా ప్ర మరి చోట ఆగకుండా మన జీవితం కూడా తప్పదు కదండి నేను అనే ఆత్మ మన మనిషిని ఎంతగా పైకి తీసుకొస్తుందో నేను అనే అహంకారం అంతగా కుంగతీస్తుంది డబ్బుతో పొందగలిగింది ఏది శాశ్వతం కాదు కానీ మనసుతో పంచే స్నేహము ప్రేమ ఆప్యాయత ఎప్పటికీ శాశ్వతమే మనం చేసే పనులు జనం ఒక్కటే మెచ్చకపోయినా పర్వాలేదు భగవంతుడు గుర్తించే చాలు ఆ జీవంతో మనం ఎప్పుడు కూడా మన ప్రభువైపే చూస్తూ ఉండాలి ఎవరి మనసు దేని మీద ఆనుకుంటుందో అది ప్రా మనల్ని మరి శాంతిగా ఉంచుద్ది కదా ప్రార్థన చాలా గొప్పది దానివల్ల ధైర్యము ఉత్సాహం ఉందని నెహ్రూయే చెప్పాడు ప్రయత్నము సాహసము ధైర్యము బుద్ధిబలము శక్తి పరాక్రమము ఈ ఆరు గుణాలు ప్రతి మనిషికి అవసరం మళ్ళీ చెప్తా ప్రయత్నము సాహసము ధైర్యము బుద్ధిబలము శక్తి పరాక్రమము ఈ ఆరు గుణాలు మనకు ఉండాలి తెలుగు గల వారి ఇతరుల వైఫల్యాన్ని చూసి మంచి పాఠాలు నేర్చుకుని విజయాలు పొందుతారు అపజయాలు మనకు మేల్కొల్పి తీస్తాయి సత్యము ఆత్మ నిగ్రహము వైరాగ్యము ఔదార్యము అహింస సజ్జనత్వము ఇవన్నీ విజయానికి సోపానాలు మనకి కులముతో కుటుంబంతో సంబంధం లేదు మనిషికి సామాజిక వికాసానికి తో తోడ్పడేది మంచి పుస్తకాలే అంటాడు కాదండి మనకి బైబిలే విశ్వాసికి ప్రతి వ్యక్తికి ప్రతి జీవికి అది నిజమైన దిక్సూచి వంటిది అయితే ఎక్కువగా పనిచేయడం తక్కువగా తినడం మితంగా మాట్లాడటం మంచివారి లక్షణం మరి వంద కళల్లో ప్రవేశించడం కన్నా ఒకే ఒక కళలో పరిపక్వత సాధించడం చాలా మంచిది ఆనందం కలిగినప్పుడు అది నలుగురికి పంచిపెట్టు కానీ విషాదం సంభవించినప్పుడు మన దగ్గరే ఉంచుకోవాలి విషయం మాట్లాడే విషయానికి సంబంధం పూర్తిగా పరిజ్ఞానం గల వ్యక్తి ఏ సభలోనైనా నిర్భయంగా ప్రసంగించగలడు అదేవిధంగా విద్యార్థి కూడా చక్కగా చదివేసుకుంటే ఏ పరిశ్రాయాలన్నా భయం ఉండదు అయితే ఏ ఆవేశాన్ని తగ్గించుకొని ఊహాలోకంలో విహరించడం మాను మానుకున్న వ్యక్తికే తప్పనిసరిగా విజయం ఉంటుంది విద్యార్థులు అన్ మరి అంతరంగంలో విజ్ఞాన జ్యోతి వెలిగించడమే మరి గురువు యొక్క తల్లిదండ్రుల యొక్క మంచి లక్షణం కావాలి ఒక వ్యక్తి విద్యావంతం చేస్తే ఒక్కడనే విద్యావంతుడు చేస్తున్నట్టే కానీ ఒక స్త్రీ విద్యావంతురాలు అయితే కుటుంబం అంతా ప్రభావితం అవుతుంది అంధకారం తర్వాత వచ్చిన వెలుగు అప్రమత్త ఆనందాన్ని ఇస్తుంటే దుఃఖం తర్వాత వచ్చే సుఖము సంతోషం ఇస్తుంది అన్ని సంపదలోకి విలువైంది విద్య మరి ఆ కోపాన్ని ఎప్పుడు ఉప్పులా వాడాలట తక్కువైతే మర్యాద ఉండదు ఎక్కువైతే ఉండదు విమర్శల్ని వినయంగా స్వీకరిస్తేనే విజయం వెంట నవ్వుతూ వస్తాయి హనుమంతైన అర్థం చేసుకున్న మనసు లేకపోతే ఆకాశం అంత ప్రేమ ఉన్నా వ్యర్థమే ఆ ప్రేమ క్రీస్తు ప్రేమలో నుంచే రావాలి మనకి ఎంత కష్టం వచ్చినా నీలో నీవు ఉదార్చుకోవడం నేర్చుకోవాలి కష్టాలు చూసి నవ్వుతారే తప్ప నా అని దగ్గర వాళ్ళు ప్రభు అక్కడే నేను నాదుకుంటాను నీకంది తులుస్తా అని చెప్పిన వాడున్నాడు కదా ముళ్ళ మధ్య గులాబీ గాయపడదు అలాగే సమస్య ఎందు ఉన్నా మనిషి ధైర్యం కోల్పోకూడదు ఇతరులతో నువ్వు పోల్చుకోవడం ఆపినప్పుడు నీ పని నిజంగా ఆనందంగా ఉండగలవు నీకు సహాయం చేసిన వారిని మర్చిపోకూడదు నీ ప్రేమించిన వారిని ద్వేషించకూడదు మరి నేను నమ్మిన వారిని మోసం చేయకూడదు ఇది మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి మన జీవితంలో ఈ సూక్తులన్నీ నేను ఎన్నో సూక్తులు మళ్ళీ కొత్త కొత్త చెప్పాలని నేను ఎంతో ఆ తాపత్రయంతో ఎంతో సేకరించి చెప్తున్నానండి ఇది మీరు జాగ్రత్తగా ఆలోచించుకుంటూ మరి జీవితాన్ని మరి మంచితంగా ఉపయోగించుకుందాం మరి సువార్త క్రీస్తు సువార్త క్రీస్తు గురించిన వార్త సువార్త శక్తిగదది మరి రోమా నగరంలో నటండి ప్రపంచ ప్రతి ప్రసిద్ధి చెందిన మహాపట్నంగా క్రీస్తు శాఖ మొదటి శతాబ్దంలో ప్రపంచానికి ముఖ్య పట్టంగా పరిగణించేవారట రోమ సామ్రాజ్యం మహాశక్తిగా ఖ్యాతి గడించింది ప్రముఖ శాస్త్రవేత్తలు తత్రవేత్తలు కవులు రాజనీతిజ్ఞులు అందరూ రోమాలోనే ఉండేవాళ్ళు సువార్తకు ఎంత శక్తి ఉందో తర్వాత తర్వాత మనం చూద్దాం మరి ఈ రకంగా వాళ్ళందరూ ఉండేవాళ్ళు మరి మొదట ప్రారంభం నుంచే ఉండ కావాలని నానుడు ఉండేది అప్పటి నుంచి అన్ని ప్రపంచ అన్ని దేశాల విస్తరించి ప్రపంచం శక్తిగా ఎదిగింది రామ రోమస సామ్రాజ్యం మహాబలమైన మిలిటరీ సైన్యాన్ని కలిగి ఉంది ప్రపంచంలో ఏ సామ్రాజ్యము రోమ సామ్రాజ్యం జయించలేనిగా మిగిలిపోయాయి రోమ సామ్రాజ్యపతులు వీధుల్లో కసాతు తొక్కుతూ వారి యుద్ధ విజయాలు ప్రశం ప్రశంసించేవారు ఓడిపోయిన ఇతర రాజ్యాలను స్త్రీ పురుషులు కట్టుబానులుగా చేసి విస్తరించి ఉన్నారు చక్రవర్తి దేవుళ్ళగా పూజలు అందుకుంటూ అన్యాయంగా చంపి అందించేవాళ్ళు తుచ్చమైన కోరికలు తీర్చుకుంటూ తృప్తి పొందేవాళ్ళు ఇంతటి గ్రంథ చెందిన నగరం నైతిక విలువలను విడిచి మరి విచ్చలు విడిగా అనేక నైతిక కార్యక్రమాలు జీవిస్తే అనేక దుష్టత్వం అన్యాయం అక్రమాలు పుట్టినల్లుగా పేరు పొంది అయితే ఇంత అవినీతి అక్రమాలతో కూరిగిపోయిన ఆ నగరం క్రీస్తు సువార్థ శక్తి ద్వారా స్థితిగతులు మార్చడంగా మరి తన విశ్వ పౌలు ఆ సువార్త పడ్డది సిద్ధంగా ఉన్నాడు రోమాలోనే ఖైదీగా ఉన్నాడు కదండి అయితే ఈయన జీవితం రోమాతోటి ఎక్కువగా సంబంధం ఉన్నట్టు గమనిస్తాం ఆయన నేను సువార్తకు సిగ్గుపడిన గాను అన్నాడు ప్రతి వానికి మన గ్రీకునికి రక్షణ కలుగు చేయడానికి దేవుని శక్తి అని చెప్పాడు రోమాలోనే ఒకటి పదహారులోనే చెప్పాడు సువార్త శక్తి ఈ ప్రపంచంలో అన్ని శక్తుల కంటే బలమైంది అది పాప పంకిలమైన మనిషి హృదయాన్ని శోధించి దేవుని నీతిని స్థాపించి అది అధికారం కలగదుగా ఉంది క్రీస్తు సువార్త ఒక సభిప్రాయం కృగజేసే సమాచారం కాదు అది నశించున్న మానవాళికి రక్షించి నిత్యత్వ విలువలతో నింపుతున్న దేవుని మాట ఈ సువార్త క్రీస్తు సువార్త దాని కర్త దేవుడు దాని స్వభావము దేవుని శక్తి దాని ఉద్దేశము రక్షణ కలుగచేయట దానికి విషాద మరి నమ్మాలి ప్రతిదానికి దానికి ఫలితం నీతి మనులుగా తీర్చబడటం శుభ పౌల వలె ప్రకటించడానికి దానికి ఐదు రకాల నియమాలు ఉన్నాయండి ఒకటి సువార్థ శక్తిని గ్రహించుకోవాలి అది దేవుని శక్తి రోమా ఒకటి పదహారులో ఆ శక్తి ఉన్నారు కదా డ్యూనామిస్ అంటారు దాని అర్థం ఏంటంటే అమితమైన శక్తి అత్యంత ప్రభావితమైన శక్తి అని అర్థం ఆ పదాన్ని సువార్థకు ఉపయోగించగల కారణం ఏంటంటే సువార్థ శక్తి అత్యంత ప్రభావితమైన శక్తి అని అర్థం చేసుకోవాలి ఇది ప్రపంచంలో ఉండే శక్తులు అన్నిటికంటే శక్తిమైంది మరియు ఇతర ఇతర ఏ శక్తితో పోచలేము అసమాన శక్తి అది దేవుని శక్తి దేవుని శక్తి అద్వితీయమైంది అది మనుషుల శాపాల నుండి విముక్తి చేసే అఖండ శక్తి అయితే ఈ శక్తిని మరి సర్వ ప్రపంచానికి ఒక్క మాటలో సృష్టించాడు ఒక్క క్షణంలో నాశనం కూడా చేయగల చేయగలడు అలా చేయలేదు ఆయన మరి రెయిన్బోత్ పెట్టి నిబద్ధం చేసుకున్నాడు కదా మన నిబంధన ఎంతో గొప్ప మాట ప్రతి ఒక్కరు శక్తిగా సువార్త ప్రకటించాలి యూధులకేమీ గ్రీకు దేశస్తులకని పిలువబడిన వారికి క్రీస్తు శక్తి అని దేవుని జ్ఞానం అని మనం ప్రచురించాలి మొదటిది శక్తి సువార్థ శక్తి రెండవది సువార్థ ఉద్దేశము రక్షణ కలుగు చేయడానికి అది నమ్మాలి అదే అదే అధ్యాయంలో అదే వచనంలో ఉంది ఒకటి పదహారు దేవుని సువార్త ప్రజలు రక్షిస్తుంది మరి బైబిల్లో రక్షణ అనే మాటకు విముక్తి విడుదలని అర్థం శత్రు యొక్క హస్తగతంలో మన పౌరులు బందీ చేయబడి ఉంటే మన దేశ సైనికులు వచ్చి విడిపించడానికి పదార్థాన్ని వాడారు అయితే ఈ ఈ పదాన్ని వాడుకున్నారు కదా అయితే ఆ యొక్క బహు బాధకరమైన వ్యాధి నుండి స్వస్థ పొందితే కూడా రక్షించిన మాట వాడతారు మనిషి పాపం చేసే బానసకైతే ఆ పాపం విడిపించుకున్నప్పుడు రక్షించాడని సువార్త రక్షించిందని మనం శాంతి భద్రత ఇస్తూ శాశ్వత భతీస్తుందని కూడా నమ్మాలి మనిషి శాశ్వత ఆత్మీయంగా మానసికంగా శారీరకంగా రోగైపోయాడు ఈ పాపరోగం దీని దినము మనకు మనకు మనమే అసహ్యపడేలాగా చేసే పరిస్థితుల్లో క్రీస్తు సువార్థ శక్తి క్రూసు ఉద్దేశము దాని నుంచి విడుదల చేయడమే దాన్ని వెలుగెత్తి చాటాలి ఆ ఒక వ్యక్తిని విడిపించి శక్తిగా మార్చే రక్షణ సంకల్పం దానిలో ఉంది సిలువను గుర్చిన వార్త నశించే వారికి వెళితనము రక్షించబడదాము మనకు దేవుని శక్తి ఒకటి కొరింది ఒకటి పద్దెనిమిదిలో కూడా మనం చూస్తాం ఈ అనుభవాలు మనం ఎంతగా చూసుకున్నా దేవుని యొక్క సువార్త యొక్క శక్తి అది ఎంతో బలమైందని మనం మరి సువార్త ఉద్దేశం కూడా చూసుకున్నాము ఇప్పుడు సువార్థ ప్రణాళిక మూడవది అయితే మరి మన అనుభవాల్లో మరి గమనించుకుంటే రోమా ఒకటి పదహారులోనే ఉంది మనం సొంతగా సంపాదించుకోలేము దేవుని ఉచితమైన కృప దానికి వెల చెల్లించాడైనా మీరు విశ్వాసం కృపచేత రక్షించబడినారదు నరదురు నమ్మకం అనేది ఒక షరతు ఒక వ్యక్తి ఎవరి మీద నమ్మకం కలిగి ఉంటాడో ఆ వ్యక్తికి బంధు బద్ధుడే ఉంటాడు రక్షణ పొందిన వ్యక్తి మనం విడిపించిన వాళ్ళకి మనం అంకిత భావంతో మనం వెంబడించాలి ఆయన నమ్ముకోవాలి దేవుని నమ్మకత్వం కలిగి ఉండాలి ఆయనకు అన్ని విషయాలు విధేయత కలిగి నిరీక్షణతో మనం జీవించడం అవసరం మూడో నాలుగోది సువార్థ వాగ్దానము సువార్థ శక్తి అనుకున్నాం ఆ ప్రణాళిక ఉద్దేశము సువార్థ వాగ్దానము నాలుగవది మొదట యూదునికి గురుగేశస్తునికి సువార్థ ప్రపంచంలో ప్రతి వ్యక్తికి రక్షణ కలిగించేది అది యూదులు ఇవ్వబడింది తర్వాత ఏ పక్షపాతం లేదు అందరికీ సమానమే రోమ రెండు తొమ్మిదిలో ఉంది మరి దేవుడి సంకల్పాన్ని యూధాజాతి ప్రత్యక్షపరుచుకున్నాడు అయితే మనకు కూడా అన్ని కూడా అది అందుకు అందుకోబడింది ఆ దేవుని ఎక్కువగా ప్రేమిస్తాడని మనకి పూర్తిగా అర్థమవుతుంది ఈ అనుభవంలో మనం గమనించుకుంటే ఈ యొక్క సువార్త యొక్క అనుభవం మరి అందించడంలో మనము ఆ సంకల్పంలో మనం ప్రత్యేకించుకున్నది మనల్ని ప్రేమించడని మనం గుర్తించుకొని ఆయన ఆయన చిన్నది అందుకోవడంలో అంగీకరించుకోవడంలో ఏ ఏ బాధ లేదని మనం నమ్ముకోవడంలో ఆచరించడంలో వ్యవహాన్ ఒకటి పన్నెండులో ఆ జాతి ప్రాంత స్థితి భేదం లేకుండా అది పిల్లలు పిల్లలు అవ్వడానికి ఆయన బిడ్డలు అవ్వడానికి అధికారం ఇచ్చాడని మనం స్వతంత్రించుకుందాం లాస్ట్గా సువార్త ఫలము నీతి మంత్రి విశ్వాసం మూలముగా జీవించిన వ్రాయబడిన ప్రకారంగా అంతకంతకు విశ్వాసం కలుగునట్లు నీతి దాని ఎందుకు బయలుపరచబడుతుంది ఒకటి పదిహేడు రోమ సువార్త దేవుని నీతిగా ఉంచబడింది సాధారణంగా ఊరిలో అన్ని అందరూ పాపం చేసి దేవుడు ఎదుట నీతి మంత్రిగా జీవిస్తున్నారు పాపం వల్ల వచ్చి ప్రతిఫలము మరణము అయితే దేవుడు తన కృప ద్వారా పాపి అయిన ప్రతి వ్యక్తిని నీతి ప్రకటించాడు శిక్షకు మాత్రమే అర్హులైన మల్లని రక్షించి నీతికి మనకు ఆపాదించాడు కరింతి ఆరు పదకొండు ప్రతి మనిషి భ్రమలో బతకూడదు అదేమంటే మనిషి నీతి పండు అనుకోకూడదు మన మంచితనం మురిగ్గుడ్డల్లాగా ఉంటే అనుకున్నాడు కదా మన పవిత్రపరిచి మనకు నీతి వస్త్రం ఇచ్చే దేవుడిని మరి వెంబడిద్దాం ఆయన్ని అనుసరించి ఆయన యొక్క మంచితనాన్ని ఆయన యొక్క మరి మంచి క్రియలను ఆయన కలిగిన ఈ మనసును మనం కలిగి ఉండి ఆయన స్వరూపంలో మారటానికి ఇష్టపడదాం నైతిక విలువల్ని నైతిక గుణ గుణాల్ని మనం మార్చుకుని ప్రభు కొరకు జీవించడానికి మనం సదా ప్రయత్నించే వారంగా ఉండాలి అటువంటి సువార్థ అనుభవంలో మనం ఎన్ని రకాలుగా మరి సువార్థ ఫలం ద్వారా మనం వచ్చాము ముగింపుగా మనం సువార్థ శక్తిని మనం అప్పదించుకొని స్వత చెప్పకుండా ఉండకూడదు మనం మనం దేవుడు అనుభవించినంతా కూడా ఇచ్చిన మహారక్షణ గురించి అనుభవాల గురించి ఆయన ఇస్తున్న బహుమతుల గురించి ఆయన ఇస్తున్న స్ఫూర్తి గురించి ఆయన ఇస్తున్న ఆత్మీయ బలం గురించి మనం ఇతరులతో చెప్పుకొని ఇతరులకు కూడా అటువంటి అనుభవం పొందుకోవడానికి ప్రయత్నించిన వారిని స్ఫూర్తినిచ్చే బిడ్డంగా మనం ప్రోత్సహించే విధంగా దేవుడు మనల్ని సిద్ధపరచాలి మరి సిద్ధి చెప్పడానికి ఎందుకు సిగ్గుపడాలి సువార్త చేరవేయడంలో అందరూ ప్రయాసపడాలి మనం అలా ప్రయాసపడుతూ మరి క్రీస్తు మహా ఆదేశాన్ని మనం గమనించుకోవాలి అదేంటంటే ఆయన ఆదేశం ఏంటంటే మరి మన ప్రపంచంలో సువార్త కొరకు మరి పిలిపిస్తున్నప్పుడు మనకు అప్పగించిన ప్రాముఖ్యత పని ప్రపంచాన్ని మార్చడం గొప్ప సైనికులుగా ఉండాలి మనం సమస్త జనులను నాకు శిష్యులుగా చేయమన్నాడు ముందు తర్వాత మరి అక్కడ నుంచే భూది గ్రంథాల వరకు తీసుకెళ్ళాలి శుభార్త అని చెప్పాడు అక్కడ శిష్యులే కాదు భూది గ్రంథాల వరకును అలాగే శిష్యులు తలక్రిందులు అయ్యారు భూది గ్రంథాల్లో సేవ ప్రకటించారు మరి దర్శించిన వారి అంతకే ప్రకటించమని ముందు శిష్యులకి మత్య పదిలో చెప్పినప్పటికీ పునరుద్ధానం తర్వాత ఏం చెప్పాడంటే అందరూ కూడా చివరి మాటలన్నీ ఆయనే అంతే అంటే అందరినీ కూడా ప్రపంచమంతా బోధి గ్రంథాల వరకు వార్త ప్రకటించండి అని ఆ పుస్తకాల ఒకటి ఎనిమిదిలో చాలా స్పష్టంగా మనకి బోధించడం జరిగింది ఆ రకంగా మనం అందరం కూడా మన దేవ సంఘంలో మరియు వాళ్ళే ఏది ఉపదేశకులు సువార్థికులు వాళ్ళకి అలాగే కాదు ప్రతి ఒక్కరు ఆత్మ పూర్ణులుగా ఉండి మరి ఆత్మను పొందిన వాళ్ళంగా అనుచరులుగా ఉండి స్వార్థ ప్రకటించే భారం కలిగి ఉండాలని హెచ్చరింపబడుతున్నాం అందుకే వారిద్దరి నుంచి వచ్చి ప్రలోకముందును భూమి మీద అధికారం ఇవ్వబడింది మీరు వెళ్ళి సమస్త జన్లు శిష్యుడిగా అధికారం ఇచ్చేసాడు శిష్యులుగా చేయమన్నాడు తండ్రి యొక్క కుమార్ యొక్క పరిశుద్ధాత్మ నామంలో బాప్టిస్ ఇవ్వండి మీకు ఏ సంగతిలో ఆజ్ఞాపించానో వాటిని గైకొలాలి అయికోలాలి వారికి బోధించడం ఇదిగో యుగ సమాప్తి వరకు మీకు సదాకాలం అయితే ఉన్నాను ఆయన సజీవుడు ఉన్నాను ఉంటున్నాడు ఆ చేయి పట్టుకుని నడిపిస్తున్నాడు మన సజీవుడే ఉన్నాడు నేను కుడి చేయి పట్టుకున్నానని లక్ష నలభై ఒకటిలో చెప్పాడు కదా భయపడకు నీకు తోడుగా ఉన్నాను దక్షిణ హస్తం ఆదుకుంటాను కుడి చేయి పట్టుకొనుచున్నాను అని చెప్పాడు అంటే ప్రజెంటెన్సే కదా మరి క్రీస్తు దైవిక ఆదేశాన్ని కలిగి ఉన్నాం కాబట్టి మీరు వెళ్ళి ప్రపంచంలో మనిషిని ఆధ్యాత్మికంగా నైతికంగా భౌతికంగా వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ వాళ్ళకి మనకి స్వార్థ ప్రకటించడానికి మనం ఇష్టపడే వాళ్ళంగా ఉండాలి అంచరులుగా ఉండాలి మరి ఉప్పు నిస్సారం లోకానికి ఉప్పుగా ఉండాలి వెలుగ్గా ఉండాలి మొత్తం ఇట్లా చెప్పారు కదా మన మాట కంటే మన చర్యలు ఎక్కువగా మాట్లాడితే అదేవిధంగా మాటలు సువార్త పట్టించాలి క్రీస్తు వాళ్ళని రక్షించిన తర్వాత ఆయన ద్వారా అనుభవిస్తున్న మేళ్ళు అన్నీ కూడా మరి సమాధానానికి శాంతి సమాధానాలు అనుభవించింది దైవిక దీవెనలు కూడా ఇతరులకు చాటి చెప్పాలి దైవిక సందేశం కలిగి రెండవది దైవిక సందేశాన్ని కలిగి ఉన్నాం మీకు ఏ సంగతులు అజ్ఞాపించిందో వీటన్నింటినీ గైకునాలను బోధించాలి అది బోధ ఎంతో అవసరం సుసంబంధమైన ఆ క్రీస్తు సత్యాలను కూడా తెలియచేయాలి వ్యక్తిగతంగా ఎదుగుదలకు తోడ్పడతాయి క్రీస్తు సువార్త సందేశం సాధారణంగా ప్రకటించడంలో మనము క్రీస్తు యొక్క స్ఫూర్తిని పొందుకోవాలి సువార్త చెప్పడానికి సిగ్గుపడిన వాడిని కాదు అది నమ్మవానికి గ్రీక్ దేశ ఏ జాతీయ మత కుల విచక్షణ లేకుండా మనం అది చెప్పడానికి ఇష్టంగా ఉండటానికి ప్రేరేపించబడాలి ఇదిగో యుగ సమాప్తి వరకు మరి మరి నేను సహకారం మీతో ఉన్నా అని చెప్పిన వాగ్దానం మనం అందరికీ చెప్పాలి ఆయన తోడుగా ఉంటాడు మనకి ఆయన ఇస్తాడు సమర్థత ఇస్తాడు మరి మనకి ఈ మరి ఉద్యోగం చేసుకునే ఇంట్లో పిల్లలు పోషించుకునే సామర్థ్యత కలుగ వాడు ఆయనే ఇచ్చిన వాడు ఆయనే అని మనం గుర్తుంచుకోవాలి మనం వాస్తవంగా మనం మన ద్వారానే పని జరుగుతున్నాడు అందుకని నేను మీతో కూడా ఉన్నాను వాగ్దానం చేశాడు మొదటిగా ఆయన సన్నిధి అంతా ఉంటుంది స్వార్థ చెప్పేటప్పుడు ఏం చెప్పాలి ఎలా చెప్పాలి చింతక్కర్లేదు చింత చింతించక్కర్లేదు మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుతున్నాడే కానీ మీరు కాదు మతయ్య పదిలో రెండవదికి అధికారం అంత ఉంది పరలోకందు భూమి మీద సర్వాధికారం ఇవ్వబడింది కాబట్టి క్రీస్తు అన్నిటి మీద సర్వాధికారం కలిగేవాడు మనం కూడా అధికారం కలిగిన వాడిగా ఉండాలి తండ్రి పనుకు అప్పగించిన పనులు సంపూర్ణంగా నెరవేర్చాడు అయితే ఎగువ సంవత్సరం వరకు అంత ఉండే దేవుడు ఆ దేశానికి విధేయులమై ప్రపంచమంతటా శిష్యులుగా చేస్తూ క్రీస్తు వార్త ప్రకటించిన వార్తను నిర్లక్ష్యం చేయొద్దు ప్రభు కొరకు మనం జీవించడానికి ఇష్టపడాలి ప్రభు సేవ చేయడానికి ఇష్టపడాలి మరి మరి ఏ ఈ రకంగా ప్రభు కొరకు నిలబడేటువంటి అనుభవం మనకు సువార్త ప్రకటించే అనుభవం మన భుజాల మీద ఉందని మనం ఏనాడు మర్చిపోరాదు విశ్వాస క్రైస్తవుడన అనగానే మనం క్రీస్తు కొరకు రాయబారిగా ఉండే అనుభవం మనం క్రీస్తు జత పనివారము అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి అయితే ఆ బాధ్యత మరియు ఆ ప్రాంతంలో భేదం లేకుండా సువార్త చెప్పాలి మన బాధ్యతని గుర్తుంచుకుందాం అలెగ్జాండర్ డఫ్ అని ఆయన పద్దెనిమిది ఆరులో బతికాడు ఒక భక్తుడు స్కాట్లాండ్ దేశం నుంచి మన దేశానికి మిషనరీగా వచ్చాడట విస్తారమైన పరిచయం చేశాడు భారతదేశంలో ఉండగా తన ఆరోగ్యం బాగా క్షీణిస్తున్న నాలుగు స్వదేశం చేరుకున్నాడట ఆ చేరుకున్నప్పుడు నిజంగా వివిధ మిషనరీలు వాళ్ళ సేవ ఎంత చక్కగా సేవ చేశారండి మరి వెళ్ళిపోయినప్పుడు అంద ఒక ఎవ్వరు అందరికీ వెనక్కి వెళ్ళి మిషనరీకి వెళ్ళండి అంటే ఎవ్వరూ స్పందించలేదంట అప్పుడు అలా మాట్లాడుతూ స్మృతి వేదిక అట నుంచి తీసుకొచ్చి ఒక వైద్యుడు అందుకు ప్రతి ప్రథమ చక్క చేశాక అప్పుడు కేక పెట్టాడట ఎక్కడున్నానని డాక్టర్ గారు మీకు గుండెపోటు వచ్చింది కదలకుండా అలాగే పడుకు అయితే యాక్సిడెంట్ డఫ్ ఆతను దయచేసి నన్ను వేదిక గురించి తీసుకువెళ్ళండి నేను అభ్యర్థన ముగించలేదు అన్నారట దయచేసి నమ్మదిగా పడుకొని మీరు చాలా బలహీనంగా ఉన్నారు కదిలితే ప్రాణానికి ముప్పు అన్నారట అంత చెప్పినా వినకుండా ఆ సిల్వ యోధుడు అతి కష్టమైన లేచి నిలబడి ఇద్దరు వ్యక్తులు చేయుగా వేదిక మీదకి వచ్చాడట అందరు గౌరవప్రదంగా నిలబడ్డారట నిలబడినప్పుడు అందరు కూడా ఏం చెప్తాడా అని ఎంతో ఆశగా చూస్తున్నారట అప్పుడు అప్పుడు జగ్జాండర్ డఫ్ గారు తిరిగి తన అభ్యర్థులను కొనసాగించాడు విక్టోరియా మహారాణి భారతదేశానికి వెళ్ళడానికి స్వచ్ఛందంగా సేవకుల కోసం పిలుపు చూస్తే వందలాది మంది యువకులు మేము వెళ్తాం మేము వెళ్తాం అంటూ ముందుకు వచ్చారు రాజు రాజు యేసుక్రీస్తు పిలుపుకి ఒక్కరు కూడా ముందుకు రావట్లేదే అని అని అడిగాడట స్కాట్లాండ్ దేశం తల్లిదండ్రులకు భారతదేశానికి పంపించడానికి కుమార్ లేరా అని చెప్పి కొద్దిసేపు మౌన తర్వాత సరే నా వయసు నేను తిరిగి భారతదేశం వెళ్తాను గంగానది బొడ్డు నా పడుకుంటాను అక్కడే చచ్చిపోతాను భారతదేశ ప్రజలను ప్రేమించడానికి ఇదిగో స్కాట్లాండ్ దేశస్తుడు మన మధ్య వచ్చి మన కోసం ప్రాణం పెట్టాడని ప్రజలు గుర్తిస్తారన్నారట ఆ మాట వినగానే అనేకమంది యువకులు నేను వెళ్తా నేను వెళ్తా దారు వయోవృద్ధులైన అలెగ్జాండర్ డఫ్ మరణానంతరం ఆ యువకులంతా బైబిల్ పాఠశాల శిక్షణ పొంది తర్వాత చీకటి తాండవిస్తున్న భారతదేశానికి ఆ జైల్లో సేవ చేయడానికి వచ్చారట ఎంత గొప్ప సేవ అండి ప్రాణం పెట్టిన పెట్టాడని దేవుడు గుర్తిస్తారు ఆ మాట విధంగా అనేకమంది నిజంగా అంత చక్కని సాయం త్యాగం చూపించిన అలెగ్జాండర్ డఫ్ ధన్యుడు మన దేశానికి ఎంత మంది వచ్చారండి మిషనరీస్ మనం ఏం చేస్తున్నామండి వాళ్ళందరి యొక్క సేవను కేరీ ఎంత సేవ చేశారండి నిజంగా ఒక్కొక్క మంది స్త్రీలు కూడా నామకంగా మరి స్కడ్డర్ ఎంత చక్కటి హాస్పిటల్ కట్టిందండి ఈ రకంగా సేవ చేసిన వాళ్ళు ఎంత శ్రమలు పడి వెళ్ళిన వాళ్ళు మనందరి స్ఫూర్తి మనం చూసుకొని కొంతైనా చేయడానికి కోత విస్తారంగా ఉంది పొదవారు కొద్ది మంది ఉన్నారు కాబట్టి మనం ఎంతగానో లేచి మన మనకున్న దాంట్లోనే కొద్ది కొద్ది వనరులతోటే మనం సేవ చేయడానికి పూనుకుందాం మన దేశానికి ఈ మాట చదువుతున్నటువంటి మనకి మనం స్పందిస్తున్నామా ప్రభు కొరకు చేయడానికి మనం ఇష్టపడదాం మరి మీరు వెళ్తారా వెళ్ళే వారిని పంపిస్తారా అని చక్కటి పాట రాసిన రచయిత చరిత్ర కూడా రాస్తుందండి మరి కోత విస్తారం పదవారు కొద్ది మంది అన్నప్పుడు నిజంగానండి సరం బీ గృహములలో సంతోష సమయమిదీ తిను చూచు సుఖింతువా కన్నుల నెత్తి పైరుల చూడు వారు ఎవరు లేరండి కోయడానికి మనం దేవుడు ఎంతో ఇష్టపడుతున్నాడు మనం ఆ తర్వాత మరి మరి వెళుతారా వెళ్ళే వాళ్ళని పంపిస్తారా అనే నినాదం అన్న మనం ఉపయోగించుకుని ఇతరులకు వనరులు ఇచ్చి వాళ్ళని పంపేవాళ్ళుగా అలా కష్టపడి సేవ చేసే అనుభవంలో ఉండే బిడ్డలకు తండ్రి చేయతినిచ్చేవాళ్ళంగా స్ఫూర్తినిచ్చే వాళ్ళంగా తండ్రి డబ్బునిచ్చేవాళ్ళంగా మరి ప్రోత్సాహం ఇచ్చేవాళ్ళంగా అలాగన్నా మనం దేవుని సేవ చేయడానికి గురుకులు పెడదాం ప్రభు అట్టి సేవ మనకు ప్రభు ఇచ్చుగాక ఆయన కొరకు మనం సేవ చేయడానికి ఆయన భారాన్ని భరించడానికి ఆయన ఆజ్ఞను పాటించడానికి సర్వ లోకానికి వెళ్ళి సుశీలుగా చేయడానికి మరి ఆయన ప్రకటించి అందరినీ ఆయన ప్రేమను పంచుకొని మరి ముందుకు సాగిపోవడానికి ఇష్టపడదాం అట్టి కృప మనందరికీ ప్రభు ఇచ్చుగాక ఆమెన్